విద్యాశాఖలో వివిధ పోస్టుల్లో పనిచేస్తున్న 21,000 ఉద్యోగుల క్రమబద్ధీకరణ సమస్యలు త్వరగా పరిష్కరించాలి అని తెలంగాణ విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు గాంగ్యనాయక్ డిమాండ్ చేశారు. నేడు వికారాబాద్ పట్టణంలో ర్యాలీ నిర్వహించి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నామని పేర్కొన్నారు. సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలమైతే తదుపరి కార్యాచరణపై చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని ఆయన హెచ్చరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమకు హామీ ఇచ్చాడని, ఆ హామీని నిలుపుకోవాలి అని కోరారు.
స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. మీరిచ్చిన మాట కదా, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. మాట నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను వెంటనే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను వెంటనే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను వెంటనే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను వెంటనే వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, విలీనం చేయాలి సమగ్ర శిక్షను విద్యాశాఖలో వెంటనే. We want justice. We want We want We want We want. మీరిచ్చిన మాట కదా, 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 మీరిచ్చిన మాట కదా. We want, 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 we want. Regular చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిన్నికి. విద్యాశాఖలో క్రియాశీలకంగా ఉన్న సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలి. విద్యాశాఖలో క్రియాశీలకంగా ఉన్న సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. We want, we want, we want, we want. మిత్రులారా, మనము న్యాయం చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. న్యాయం చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తూ గత 21, 24 సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్ట్ ప్రాతిపదికన సమగ్ర శిక్షలో విధులను నిర్వహిస్తూ అనేక రకాలుగా శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి ఉద్యోగులను న్యాయం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత నిరసన దీక్షతో కూడుకున్నటువంటి మహా ర్యాలీని జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా వికారాబాద్ జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం పక్షాన ఈరోజు సంబంధిత సమగ్ర శిక్ష ఉద్యోగులను న్యాయం చేయడానికి, రెగ్యులర్ చేయడానికి, ఉద్యోగ భద్రత కల్పించడానికి ఈరోజు మహా ర్యాలీ తీయడం జరిగింది. ప్రధానంగా గత 21 సంవత్సరాల నుంచి అనేక రకంగా శ్రమ దోపిడీకి గురవుతూ కాంట్రాక్ట్ ప్రాతిపదికన రాష్ట్రాలు అదేవిధంగా కేంద్రము సంయుక్తంగా నియామకం చేపట్టినటువంటి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులలో సమాభాగమైనటువంటి మండల స్థాయిలో చూసుకుంటే కంప్యూటర్ ఆపరేటర్లు, వారికన్నా ముందు విచ్చేసినటువంటి మెసెంజర్లు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, వీరు అత్యంత క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించే మండల వ్యవస్థలో వీరు ఉన్నారు. అదేవిధంగా పాఠశాల స్థాయిలో చూసుకున్నట్లయితే పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు కేవలం పేరుకే పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లుగా ఉంటూ చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు అత్యంత శ్రమ దోపిడీకి గురవుతూ బతుకు జీవుడాని జీవనం కొనసాగిస్తున్నటువంటి పార్ట్ టైం ఉద్యోగులు పాఠశాల స్థాయిలో ఉన్నారు. అదేవిధంగా కాంప్లెక్స్ స్థాయిలో చూసుకున్నట్లయితే క్లస్టర్ రీసోర్స్ పర్సన్ సిఆర్పిలు వీరు ఒక్కొక్క సముదాయంలో 18 నుంచి 20 పాఠశాలలను రోజువారీగా పర్యవేక్షణ చేస్తూ ఏకోపాధ్యాయ పాఠశాలలను కూడా నిర్వహణ చేస్తూ కాంప్లెక్స్ ప్రధాన సమావేశాలను కూడా వీళ్ళు నిర్వహణలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అదేవిధంగా మరో పాఠశాల స్థాయిలో చూసుకున్నట్లయితే ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులను విద్యను అభ్యసించడానికి, వారికి భిన్నమైనటువంటి విద్యాభ్యాసం చేయించడానికి ఐఆర్పీలు, ఇంక్లూసివ్ ఎడ్యుకేషన్ రీసోర్స్ పర్సన్గా వారిని కూడా ఈ సమగ్ర శిక్షలో నియామకం చేపట్టడం జరిగింది. ఇకపోతే సమగ్ర శిక్షలో కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల్లో దాదాపు 2002, 2004 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ప్రాతిపదికన వీరు నియామకమయ్యి విద్యా వ్యవస్థలో దాదాపుగా లక్షలాది మంది విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తునిచ్చే కేజీబీవీలలో కూడా చాలామంది ఎస్ఓల స్థాయి నుంచి దిగువ స్థాయిలో ఉన్నటువంటి వాచ్మెన్ స్థాయి వరకు అందులో సిఆర్టీలు, పీజీసీఆర్టీలు, ఏఎన్ఎంలు, కంప్యూటర్ ఆపరేటర్లు, రకరకాలుగా విభాగాల కింద కూడా వివిధ రకాల ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా డిపిఓ స్థాయిలో చూసుకున్నట్లయితే కంప్యూటర్ ఆపరేటర్లు మొదలుకొని డిఎంఎల్టీ, టెక్నికల్ పర్సన్, ఏపీఓలు సంబంధిత విభాగాలకు సంబంధించినటువంటి హోదాలలో అనేక రకమైనటువంటి ఉద్యోగులు సైతం ఆ సమగ్ర శిక్షలో విధులను నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా యుఆర్ఎస్లో సైతం చాలా రకాలుగా ఉద్యోగులు ప్రధానంగా వారు సైతం ఈ సమగ్ర శిక్షలో 20 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ప్రాతిపదికన విధులను నిర్వహిస్తూ వారు ఉద్యోగులను బతుకు జీవనాన్ని జీవిస్తూ ఉన్నారు. గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారి ప్రభుత్వం రాకముందు మేము అధికారంలో వచ్చిన కేవలం 6 నెలల లోపల సమగ్ర శిక్ష ఉద్యోగులను ముందుగా కేజీబీ ఉద్యోగులను మొదలుకొని మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అదేవిధంగా పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా యుద్ధ ప్రాతిపదికన రెగ్యులర్ చేస్తాం, ఇది నా బాధ్యత అని చెప్పేసి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రకటన చేశారు. ఆ ప్రకటనను తొంగలో తొక్కిన తర్వాత ఈ రకాలుగా కార్యక్రమాలను, నిరసన కార్యక్రమాలను చేపట్టాం. అయినా మమ్మల్ని పట్టించుకోలేదు. దాదాపు వందల సంఖ్యలో సమగ్ర శిక్ష ఉద్యోగులు విధులను నిర్వహిస్తూ అసలు బాసి వారి యొక్క కుటుంబంలో శోక సద్దాన్ని, పశ్చాత్తాపాన్ని మిగిల్చారు. ఇకపోతే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 2023 సెప్టెంబర్ నెలలో సమగ్ర శిక్ష ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా 30 రోజులు రోడ్డు మీదకి వచ్చి వారి కుటుంబాన్ని వదులుకొని టెంట్ కింద బతుకు జీవనాన్ని నిరసన కార్యక్రమాలు తెలియజేస్తే నాటి పిసిసి అధ్యక్షులు, నేటి గౌరవ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ అనుముల రేవంత్ రెడ్డి సార్ గారు వచ్చి మా టెంట్ కిందికి వచ్చి, నేను అధికారంలో రాగానే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 100 రోజుల లోపల మిమ్మల్ని న్యాయం చేసి రెగ్యులర్ చేస్తూ ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యత మాది, నాది, మా రాహుల్ గాంధీది, మా సోనియా గాంధీది, మా కాంగ్రెస్ పార్టీది, ఇక్కడ ఉన్నటువంటి షబ్బీర్ అలీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క లాంటి పెద్ద పెద్ద హేమాహేములు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఆ బాధ్యతను తీసుకుంటారు. 100 రోజుల లోపలే సమగ్ర శిక్ష ఉద్యోగులను న్యాయం చేస్తామని చెప్పేసి మా ధర్నా కార్యక్రమానికి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మాట చెప్పి మాకు భరోసా కల్పించడం జరిగింది. అధికారంలోకి వచ్చింది, 100 రోజులు ఎదురు చూసాం. కానీ రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి దివాళా తీసిందనే ఉద్దేశంతో మేము ఓపికగా వెనువెంటనే కూడా ఎంపీ ఎలక్షన్ రావడం, కోడ్ రావడంతో మేము కూడా సావధానంగా అర్థం చేసుకున్నాం. ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన 2 రోజుల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారిని తెలంగాణ రాష్ట్ర సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం కలిశారు. మాకు ఒకటే హామీ ఇచ్చారు, మరో 2 నెలలు ఆగండి, ఖచ్చితంగా మిమ్మల్ని రెగ్యులర్ చేస్తా, నా దృష్టిలో ఉన్నది, నేను మీకు మాట ఇచ్చినా మాట ఇస్తే తప్పని చెప్పేసి మాకు సముదాయించారు. మేము కూడా అర్థం చేసుకున్నాం. 2 నెలలు గడిచింది, 3వ నెల గడిచింది, 7 నెలలు పూర్తిగా వచ్చింది. ఇంకా మా ఆశలు అడి ఆశల్లాగానే మిగిలిపోతున్నాయి. కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు ఈ కార్యక్రమాలు చేసేది, మీ దృష్టికి మరొకసారి తీసుకురావడం ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో ఉన్నటువంటి 50 మంది అన్ని విభాగాల సమగ్ర శిక్ష ఉద్యోగులతో ఈరోజు మహార్యాలీ శాంతియుత నిరసన దీక్షకు మేము పిలుపునిచ్చినాం. అందులో భాగంగానే ఈరోజు వికారాబాద్ జిల్లాలో లైబ్రరీ గ్రంథాలయం కేంద్రం నుంచి మన వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ వరకు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని నివాళులర్పిస్తూ, అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పిస్తూ ఎన్టీఆర్ చౌరస్తా మీదుగా దాదాపుగా 3 కిలోమీటర్ల మేర ఈరోజు వందలాది మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు ఈరోజు ర్యాలీగా వచ్చి ప్రభుత్వాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. వెంటనే వెంటనే సమగ్ర శిక్ష ఉద్యోగులకు న్యాయం చేయండి సార్ రేవంత్ అన్న గారు. మీరు మా కుటుంబ నేపథ్యం చూసినా, ఇక్కడ కూర్చున్న వారు చాలా మంది కుటుంబ నేపథ్యం చూసినా కాంగ్రెస్ పార్టీ కుటుంబంతో ముడిపడి ఉన్నది. అయినా కూడా మీ గెలుపు కోసం ఖచ్చితంగా మార్పు జరగాలనే ఉద్దేశంతో మీ గెలుపు కోసం ఇక్కడ కూర్చున్న ప్రతి సమగ్ర శిక్ష ఉద్యోగి కంకణం కట్టుకొని ఉద్యోగ సంఘాలు, అనేక రకమైనటువంటి ఎన్జిఓ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు సైతం మీ ప్రభుత్వం అధికారంలో రావడానికి అశేషంగా కృషి చేసింది. ఉద్యోగ ఉపాధ్యాయులకు మీరు అన్ని రకాలుగా ప్రయోజనకం చేకూరుస్తున్నారు, కానీ సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమస్యలను గాలికి వదిలేస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, వెంటనే మీరు స్పందించి మానవతా హృదయంతో ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 22,000 నుంచి 27,000 వరకు సమగ్ర శిక్ష ఉద్యోగులు కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తూ ఉన్నారు. అది పాఠశాల స్థాయిలో కానీ, కాంప్లెక్స్ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ వివిధ హోదాల కింద విధులు నిర్వహిస్తూ ఉన్నారు సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో చూసుకుంటే ఇక్కడ కూర్చున్న ఉద్యోగుల కన్నా దాదాపు 8 నుంచి 10,000 జీతం ఎక్కువగా ఉన్నది. మన ద్వారా విడిపోయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా ఉంటే మా పరిస్థితి ఈ విధంగా ఉన్నది. ఇప్పటికే మధ్యప్రదేశ్, హర్యానా, పంజాబ్, ఢిల్లీ రాష్ట్రాలలో ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి వారికి పూర్తి స్థాయిలో న్యాయం చేయడం జరిగింది. ఈ విషయం మీకు విదితమే. ఇప్పుడిప్పుడే మహారాష్ట్రలో సైతం ఒక 15 రోజుల క్రితమే సమగ్ర శిక్ష ఉద్యోగులను సైతం రెగ్యులర్ చేయడం జరిగింది. మేము ఏదో గొంతెమ్మ కోరికలు చేయడం లేదు సార్. 21 నుంచి 25 సంవత్సరాలుగా మేము శ్రమ దోపిడీకి గురవుతున్నాం సార్. తెలంగాణ ఉద్యమంలో మేము ప్రాణాలు సైతం తెగించుకొని పోరాడి తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ కూర్చున్న 50 మంది ఉద్యోగులు కూడా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు సార్. ఈ విషయాన్నింటినీ కూడా మీరు పరిగణలోకి తీసుకొని ఒక్కొక్క ఉద్యోగి చరిత్ర చెబితే ఒక్కొక్క రకంగా ఉంది సార్. సమగ్ర శిక్షలో ఒక్కొక్క విభాగానికి చెందినటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల చరిత్ర అన్నమో రామచంద్రని కడుపు పట్టుకొని వాళ్ళు బతుకు జీవుడ కొనసాగిస్తున్నారు సార్. ఇప్పటికే వందల మంది ఉద్యోగులు విధి నిర్వహణలో అసలు పాశారు సార్. గుండె నొప్పిలో, హఠాన్ మరణాలు, ప్రమాదవశాత్తు విధి నిర్వహణలో వివిధ రకాల కారణాలతో ఈ రోజు వరకు కూడా వందల సంఖ్యలో మా వికారాబాద్ జిల్లాలో కేజీబీవీ సిఆర్టీ అంజుమ్ గారిని మొదలుకొని, సిఆర్పి పండరయ్యను మొదలుకొని, అదేవిధంగా నాగమణి కేజీబీ ఉద్యోగి, అదేవిధంగా చాలా మంది ఉద్యోగులు దాదాపు 5-6 కేజీబీవి మన వికారాబాద్ జిల్లాలో సమగ్ర శిక్ష ఉద్యోగులు అసూలు బాశారు సార్. దయచేసి మానవతా హృదయాన్ని మీరు పరిమళింప చెయ్యండి. మీ యొక్క ఆలోచన విధానాన్ని మా సమగ్ర శిక్ష ఉద్యోగులకు న్యాయం చేయడానికి సానబెట్టండి. మేము పూర్తి స్థాయిలో విశ్వాసంతో ఉన్నాం, సానుకూల దృక్పథంతో ఉన్నాం. ప్రపంచంలో ఏ డైరీలో దొరకనంత సానుకూల పదం అనేది ఆ పదంతోనే మేము బతుకుతున్నాం సార్. ఎప్పుడెప్పుడో న్యాయం జరుగుతామని బతుకుతున్నాం సార్. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా వికారాబాద్ జిల్లా మీ యొక్క ప్రాంతంగా మీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం పరిగణిస్తుంది. మీ ప్రాంతంలో ఏ మాత్రం కూడా నిరసనలకు అవకాశం ఇవ్వద్దని చెప్పేసి గతంలో చాలా మంది ముఖ్యమంత్రులను చూస్తున్నాం. కానీ మాకు మీరు స్వేచ్ఛ వాయులను ఇచ్చారు కాబట్టి అంత స్థాయిలో మేము ఈరోజు చాలా శాంతియుత నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నాం సార్, మండల స్థాయిలో messenger, computer operator, MIS coordinator, ఐఆర్పీలు, సిఆర్పీలు, పీటీఐలు, కేజీబీవీలు, అదేవిధంగా డిపిఓ స్థాయిలో చూసుకున్నట్లయితే, జిల్లా స్థాయిలో చూసుకున్నట్లయితే ఏపీఓ, టెక్నికల్ పర్సన్, వివిధ రకాల కంప్యూటర్ ఆపరేటర్లు, వివిధ హోదాలో ఉన్నటువంటి ఉద్యోగులు ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో ఇదే హోదాలో కలిగినటువంటి అనలిస్టులు, కంప్యూటర్ అనలిస్టులు కూడా ఉన్నారు, సిస్టమ్ అనలిస్టులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వారి మీద మానవతా హృదయంతో ఆలోచన చేసి యుద్ధ ప్రాతిపదికన వెంటనే ఏ మాత్రం కూడా సాంకేతిక సమస్య తలెత్తదు సార్. కేవలం సమగ్ర శిక్షను విద్యాశాఖలో విలీనం చేయాలి. ఎలాగో 60:60 నిష్పత్తి 40 నిష్పత్తిలో కొనసాగుతా ఉంది కాబట్టి 60 శిక్ష కొనసాగుతుంది. కాబట్టి మీరు గతంలో ఈ మా ధర్నా కార్యక్రమానికి వచ్చినప్పుడు మా అయితే 1000 కోట్ల కన్నా ఎక్కువ ఖర్చు కాదు సమగ్ర శిక్ష ఉద్యోగులకు న్యాయం చేయాలంటే ఒక మాట చెప్పిర్రు. ఆ రోజు మీరు ఎస్టిమేషన్ చేశారు, ఆ రోజు మీరు ప్రిడిక్షన్ చేశారు, ఆ రోజు మీరు ఊహాజనితమైనటువంటి బడ్జెట్ని కేటాయించారు, అంటే ఊహించుకున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా అదే మాట చెప్తా ఉన్నాం, 1000 కోట్ల కంటే ఎక్కువ కాదు సార్. ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపండి, వారి యొక్క కళ్ళలో ఆనందం వచ్చేటట్టుగా ఉద్యోగ భద్రత కల్పించండి సార్. మేము బిక్కు బిక్కుమని బతుకుతున్నాం సార్. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ పత్రికా మిత్రులకు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి చేరే విధంగా మీ యొక్క కళానికి పదును చెప్పండి, మీ యొక్క ఎలక్ట్రానిక్ మీడియాకు సహనం చెప్పండి, మీ యొక్క కలంల ద్వారా ప్రపంచానికి మా సమస్యలను వెలజెప్పండి. ఖచ్చితంగా మా సమస్యల యొక్క పరిష్కారం చూపే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలని, ఆ దిశగా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతూ వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష.
18 సంవత్సరాల నుండి మెసెంజర్స్ ఉన్నారు, ఐఆర్పీలు ఉన్నారు, పీటీఐలు ఉన్నారు, సిఆర్పి, ఇంతమంది వర్క్ చేస్తున్నాం సార్. కాకపోతే ఎవరికి కూడా సరిగ్గా జీతాలు లేవు, ఏమీ లేవు. ఇంతవరకు కూడా అన్ని సంస్థలలో అందరికీ జీతాలు 23, 25 వేల దగ్గరకు ఉన్నాయి. ఒక్క మా సమగ్ర శిక్ష అభియాన్లో మాత్రమే 18,000, 17,000 జీతాలు, మరీ తక్కువ జీతాలు ఐఆర్ వీళ్ళకు ఉన్నాయి, 10,000 జీతాలు కూడా ఉన్నాయి మెసెంజర్లకు. మరి ఇంత ఘోరమా సార్ విద్యా సంస్థలో చేస్తున్నామని చెప్పి మరీ ఇంతనా? అవో కాళ్ళకు చెప్పులు కూడా లేవు, కనీసం కొనుక్కోవడానికి కాళ్ళకు చెప్పులు కొనుక్కుందామంటే కూడా డబ్బులు లేవు మా దగ్గర.
గత 15-18 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి మేమందరం కూడా ఆల్ వింగ్స్ అందరూ కూడా ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. అయితే ముఖ్యంగా పాఠశాల స్థాయిలో మేము పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్, కానీ మాకు సంబంధించినంత వరకు పార్ట్ టైం, కానీ స్కూల్లో మాత్రం ఫుల్ టైమ్గా చేస్తున్నాం. ఎందుకు ఇక్కడ మరి మేము ఎంత నష్టపోతున్నామో, మా వల్ల మిగతా వాళ్ళు ఎంత నష్టపోతున్నారో మాకు తెలియదు, కానీ మా వరకైతే మాత్రం ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నాము. అయితే ఇక్కడ ఎన్నిసార్లు ఎంతమందికి మేము ఇన్ని పత్రాలు అందించాలి సార్? మీరే కదా మాట ఇచ్చింది మాకు వనపర్తిలో, వరంగల్ డిస్టిక్లో. మరి ఆ మాటను నిలబెట్టుకోవాలని మేము ఎంతో కోరుతున్నాం సార్. మిమ్మల్ని ఎవరిని ఇక్కడ అన్యత భావించకండి. మా వంతు మేము ప్రయత్నిస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని మాకు సఫలంగా మా జీవితాల్లో వెలుగును అందిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. చాలా thanks sir.